మాకు ఇప్పుడే పడిన ఫ్రెష్ టోనా ఫిష్ ని ఏ విధంగా కోస్తున్నానో ఒకసారి చూడండి వీడియోలో. నమస్తే, నేను మీ Gangaputra bunny.
ఈ
సముద్రంలో 9 నెలల 3 పూట్ల చేపలే తింటాం మేము. ప్రతిసారి మాకు వంట చేసే బండారి చేపలు చేస్తూ ఉంటారు. ఇలా అప్పుడప్పుడు నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను. నాకు చాలా మంది కామెంట్ చేశారు, అన్న సీ ఫుడ్ లో ఏ ఫిష్ అయితే చాలా బాగుంటుంది. సీ ఫుడ్ అంటేనే హెల్త్ బెనిఫిట్స్ అని చెప్పగలను. కానీ అన్నిటికంటే నాకు టోనా ఫిష్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే దీంట్లో ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. హెల్త్ పరంగా చెప్పాలంటే బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. జిమ్ చేసే పర్సన్ కి one of the best food అని చెప్పగలను. మనం నిత్యం తినే ఆహారం ఎల్లప్పుడూ తింటూ ఉంటే ఏదో ఒక అనారోగ్యానికి అయితే పాలవుతూ ఉంటాం. ఒక రకంగా చెప్పాలంటే చికెన్ మటన్ కంటిన్యూగా తింటే ఏదో ఒక లోపానికి గురవుతూ ఉంటాం. కానీ 3 పూటలు సీ ఫుడ్ తింటే హెల్త్ సోర్స్ ఇంకా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే మేము 9 నెలలు సముద్రంలో జీవించేటప్పుడు 3 పూటలు ఇవే చేపలు తింటూ ఉంటాం. మీకు అందరికీ డౌట్ రావచ్చు, చేపలు ఎందుకు అంత కంటిన్యూగా తింటారు? మేము జెట్టి నుండి వేట తీసేటప్పుడు కేవలం 2 రోజులు సరిపడి కూరగాయలు మాత్రమే ఇస్తారు. మిగతా 28 రోజులు ఈ 3 పూటలు ఈ చేపలు మాత్రమే తినాలి. మీరు అనుకోవచ్చు 3 పూటలు ఈ చేపలు తింటే బోర్ కొట్టదా? రోజుకి ఒకే రకమైన చేప కాకుండా మాకు నచ్చిన చేపలు, ఫ్రెష్ చేపలు, రకరకాల చేపలు వండుకొని తింటాం. కేవలం నాకు మాత్రమే కాదు, నా వీడియో చూస్తున్న మీకు కూడా fresh seafood తినాలనిపిస్తుంది. నేను పంపించిన ఫిష్ తీసుకున్న వాళ్ళు ఎంత మంచిగా రేటింగ్ ఇచ్చారు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నేను ఒకటే చెప్తున్నా, fresh seafood ఎవరైతే తినాలనుకుంటున్నారో వాళ్ళందరికీ అందజేసే బాధ్యత నాది. ఇంకెవరికైనా fresh seafood కావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసుకునే వాళ్ళు నా ఫాలోవర్స్ ఏ ఉండి ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ లో కూడా ఎవరికైనా సీ ఫుడ్ తినాలనుకుంటే వీడియో షేర్ చేయండి. జై హింద్.